నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను triveni, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరో ఒకళ్ళతో ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది. అంటే ఇంకొకళ్ళ నుంచి మీకు బాధ కలుగుతుంటుంది, వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు కోపడుతుంటారు, తిడుతుంటారు, నెగటివిటీ వేస్తుంటారు మీ మీద. అది మీరు తట్టుకోలేకపోతుంటారు, లేదా మీరు కూడా వాళ్ళ మీద తిరిగి రిటర్న్గా నెగటివిటీ వేస్తుంటారు. కానీ ఇలా ఎంతకాలం? మీ మీ నుంచి ఏ ఎనర్జీని బయటకు వేస్తున్నారో అదే ఎనర్జీని మీరు అందరి నుంచి అట్రాక్ట్ చేస్తారు కదా. అందుకని ఇప్పుడు మీరు మీ లైఫ్లో చాలామంది ఉంటారు, అందులో కొంతమందితో మీ రిలేషన్షిప్ అంతగా బాగుండదు. సో అలాంటి రిలేషన్షిప్స్ని మీరు సరి చేసుకోవాలి లేదా వాళ్ళతో కట్ ఆఫ్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఇది ప్రతి ఒక్కరూ వినాల్సిందే. ఇందులో నేను ఒక meditation లాంటిది చేపిస్తాను, అది కూడా మీరు రోజు చేయాల్సిందే. సో కాబట్టి ఈ వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. దాని గురించి చెప్పడానికన్నా ముందు ఎవరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ కూడా చేయండి. అప్పుడు ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది, అప్పుడు మీకు మీరు కూడా అందరికీ హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకే, ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రి తప్ప వేరే ఎవరితోనైనా మీ రిలేషన్షిప్ అంతగా బాగాలేదంటే అప్పుడు నేను ఈ వీడియోలో చెప్ చెప్పబోతున్నాను కదా, దాన్ని చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనము మనుష్యులంటే ఎవరు? మనలో ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీని రెండు విధాలుగా ఉంటుంది, positive energy, negative energy. So మనము కొందరి మీద పాజిటివ్ ఎనర్జీని పంపుతుంటాం, కొందరికి ఇంకొందరికి నెగటివ్ ఎనర్జీని పంపుతుంటాం. అంటే మనం మనసులో వచ్చే ఆలోచనలు, మన ఆ ఆలోచనలు అంటే ఏంటి? మా పదాలు, మాటలు. ఆ మాటల్లో ఏముంటుంది? పాజిటివిటీ ఉంటే మనలో ఆ పాజిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ మనం రిలీజ్ చేస్తుంటాం. మన మనసులో వచ్చే ఆలోచనలు కనుక నెగటివ్ నెగటివ్గా ఉంటే ఆ నెగటివ్ వైబ్రేషన్ని మనం రిలీజ్ చేస్తుంటాం. సో మనము ఇతరుల మీద నెగటివ్ వైబ్రేషన్స్ని పంపించినప్పుడు మనకి కూడా రిటర్న్లో నెగటివిటీని వచ్చేస్తుంటుంది. ఇంత నెగటివిటీని మనం మోస్తున్నప్పుడు మన లైఫ్లో మనం ముందుకెళ్ళగలమా? లేదు, ఎక్కడున్నామో అక్కడే స్టక్ అవుట్ అయి ఉంటాము, లేదా ఇంకా ఇంకా తగ్గిపోతూ ఉంటాం లైఫ్లో. కాబట్టి ఇది మీరు చేసుకునేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని మీరు చేయాలి అంటే మీరు ఫ్రీగా ఉండాలి. రోజు స్నానం చేసిన వెంటనే కూర్చుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రీ టైం చేసుకొని మీరు దీన్ని చేసుకోవాలి. మీరు హడావిడిగా ఉన్నట్టయితే, అర్జెంట్ పనిలో ఉన్నట్లయితే దీన్ని చేయొద్దు. ఎందుకంటే కొంచెం ప్రశాంతత అవసరం ఉంది. మీ నెమ్మదిగా కూర్చుని ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీరు ఇది చేయాల్సి ఉంది. కాబట్టి మీరు ఫ్రీ టైంలో మాత్రమే చేయండి. రోజు చేయండి దీన్ని. ఎంతవరకు అంటే ఆపోజిట్ పర్సన్ని మీరు మనస్ఫూర్తిగా క్షమించి వాళ్ళని మీరు వాళ్ళ రిలేషన్షిప్ మీ లైఫ్లో కావాలి అనుకుంటే వాళ్ళతో బాగున్నట్లు, వాళ్ళతో వద్దనుకుంటే అక్కడితో కట్ ఆఫ్ అయ్యే వరకు దీన్ని రోజు చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎవరైనా ఒక్క వ్యక్తిని ఫస్ట్గా తీసుకోండి. మీరు స్నానం చేసిన వెంటనే కూర్చొని చేయాలి. ఎందుకంటే స్నానం చేయగానే మీ మనసు, మీ శరీరం అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. సో స్నానం చేసిన వెంటనే ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయని చోటు కూర్చోండి. కూర్చొని నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను చెప్పేదాన్ని చేయండి. నేను ఇప్పుడు చేపిస్తాను, దీన్ని ఇప్పుడు మీరు చేసుకోండి. కానీ రేపటి నుంచి దీన్ని మీరు స్నానం చేసిన వెంటనే కూర్చొని చేసుకోండి. ఓకే, ఇప్పుడు కూర్చోండి ఒక ప్లేస్లో, కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా స్లోగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. మీ మనసులో కనుక ఆలోచనలు వస్తుంటే మైండ్లో రిలాక్స్ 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 అనుకుంటూ ఉండండి. అలా అనుకుంటూ ఉంటే మన మైండ్ బాడీ అంతా రిలాక్స్ అవుతుంది. సో స్లోగా breathe in breathe out, breathe in breathe out. ఇప్పుడు మీ మనసు, మీ శరీరం ప్రశాంతంగా ఉంది, రిలాక్స్డ్గా ఉంది. ఇప్పుడు ఏ వ్యక్తితో మీ సంబంధం అంతగా బాగోలేదో ఆ వ్యక్తిని ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఆ వ్యక్తి మీ ముందు కూర్చున్నట్లు విజువలైజ్ చేసుకోండి. ఆ వ్యక్తికి మీకు, మీ హార్ట్కి ఆ వ్యక్తి హార్ట్కి ఒక కార్డ్ కనెక్ట్ అయిందని విజువలైజ్ చేసుకోండి. ఒక వైర్, ఒక తంతి కరెక్ట్ కనెక్ట్ అయింది. మీ ఇద్దరిలో ఒకరి మీద ఒకరికి ఏ నెగటివిటీ ఉందో అంతా ఈ కార్డ్లో ఉంది. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ వ్యక్తికి చెప్తున్నారు, మనిద్దరి మధ్య ఏం జరిగిందో దాన్ని నేను అక్సెప్ట్ చేస్తున్నాను, అంగీకరిస్తున్నాను. నా వైపు కూడా తప్పులుండొచ్చు, నీ వైపు కూడా తప్పులుండొచ్చు. తప్పు ఎవరిదైనా నేనిప్పుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను, ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాను, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక నుంచి మనిద్దరి మధ్య ఏ నెగటివిటీ ఉండదు. నేనైతే ఇంకా లైఫ్లో ఫ్రీగా ఉంటాను, నెమ్మదితో ఉంటాను, హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే నేను నిన్ను క్షమించేశాను కాబట్టి నా హృదయంలో ఉన్న భారం అయితే తగ్గిపోయింది, ఇప్పుడు బరువు తగ్గిపోయింది. కాబట్టి నేను ఇప్పుడు నిన్ను క్షమించడానికి, ప్రేమించడానికి, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పుకుని మీకు ఇష్టదైవం లేదా universe నుంచి ఒక వైట్ లైట్ ఎనర్జీ వచ్చి మీ ఇద్దరి మధ్యనున్న ఆ కార్డ్ని ఆ కట్ చేస్తున్నట్లు విజువలైజ్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఆ వైట్ లైట్ వెనక ఆ వ్యక్తి అలాగే ఫేడ్ అయి మాయమైపోయినట్లు విజువలైజ్ చేసుకోండి. ఇప్పుడు మీ ముందు మీ ఇష్టదైవం లేదా universe పంపిన వైట్ లైట్ ఎనర్జీ మాత్రమే ఉంది. ఆ వైట్ లైట్ ఎనర్జీ మీ మీద కూడా పడుతోంది. మీరిప్పుడు క్లెన్స్ అయిపోయారు. మీలో ఉన్న అంతా నెగటివిటీ వాషౌట్ అయిపోయింది. మీరిప్పుడు పాజిటివిటీతో నిండి ఉన్నారు. మీ ఇష్టదైవం లేదా universe మీకు ఫుల్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తున్నట్లు విజువలైజ్ చేసుకోండి. ఆ వ్యక్తి మాయమైపోయారు. ఇప్పుడు మీరు ఫ్రీ అయిపోయారు. ఇక మీ మనసులో ఆ వ్యక్తి గురించి ఏ నెగటివ్గా ఏదీ లేదు. ఆ వ్యక్తి ఎలా ఉన్నారో అలానే వాళ్ళని స్వీకరించే పెద్ద మనసు ఇప్పుడు మీకుంది. సో ఇప్పుడు మీ శరీరం, మీ మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే నెగటివిటీని అంతా రిలీజ్ చేసేసారు. ఇప్పుడు వన్ టూ త్రీ అని చెప్తాను, తర్వాత కళ్ళు తెరవండి. వన్, మీరు హీల్ అయిన అయిన అయ్యారు కాబట్టి అది మీరు ఫీల్ అవుతున్నారు. టూ, మీ మనసు మీ శరీరం చాలా రిలాక్స్డ్గా ఉంది. త్రీ, నెమ్మదిగా కళ్ళు తెరవండి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? మంచి నిద్రపోయి లేసినట్లుంది కదా, ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎస్, ఇదే అంటే మనలో నుంచి ఆ నెగటివిటీ రిలీజ్ అయిపోతే ఈ ప్రశాంతతే మనకు దొరుకుతుంది. సో ఇప్పుడు మీరు హీల్ అయ్యారు, మీలో ఆ వ్యక్తి గురించి ఉన్న అంతా నెగటివిటీ పోయింది. కాబట్టి దీన్ని మీరు రోజు చేసుకోండి. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఒక వ్యక్తిని తలుచుకోండి, రోజు చేయండి. తర్వాత ఎన్ని రోజులు చేయాలి అంటే కొన్ని రోజులు చేసిన తర్వాత ఆ వ్యక్తిలో కూడా మార్పు మార్పులు అనేది స్టార్ట్ అవుతుంది. ఆ వ్యక్తికి మీకు మధ్య ముందులా ఉన్న నెగటివ్ నెగటివిటీ లేదు అన్నప్పుడు మీరు ఇంకా ఆపేసి నెక్స్ట్ ఇంకొక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని తీసుకొని ఇలానే చేయొచ్చు. సో ఇలా చేయడం వల్ల రోజు రోజుకి మనలో ఉన్న ఆ నెగటివిటీ పోయి మన ఫ్రీక్వెన్సీ హై అవుతూ ఉంటుంది. మన ఫ్రీక్వెన్సీ హై అయినప్పుడు మనకేం కావాలో దాన్ని మనం అట్రాక్ట్ చేసుకుంటాం మన లైఫ్లో. universe తో ఇంకా గాఢంగా మనము కనెక్టెడ్గా ఉంటాము. కాబట్టి మీరందరూ మీ లైఫ్లో ఎవరు ఎవరినైతే మీరు క్షమించలేకపోతున్నారో ఆ వ్యక్తిని తీసుకొని ఇలా చేయండి. ఎవరైతే మీ లైఫ్లో ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇలా చేసుకోండి, తల్లిదండ్రి తప్ప. ఓకే, సో ఇలా చేసుకొని మీ ఫ్రీక్వెన్సీని హై చేసుకొని మీకు ఏం కావాలో మీరు పొందుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో నా మాటల్ని ఆపేస్తున్నాను, సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much.